ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గ టీడీపీ నేతలు అత్యవసరంగా సమావేశమయ్యారు. పోలవరం టికెట్ టీడీపీకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు నేతలు. పోలవరం టికెట్ జనసేనకు ఇస్తే ఓడిపోతామంటున్నారు. జనసేనకు టికెట్ ఇస్తే రాజీనామాలకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. టీడీపీ అభ్యర్థి బోరగం శ్రీనివాస్కే టికెట్ ఇవ్వాలని నేతలు పట్టుబడుతున్నారు.
పెద్దలు దయచేసి ఎక్కువ సమయం తీసుకోకుండా దీన్ని ఒక నిర్ణయం
ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సుచిత్ర, పొత్తుల వ్యవహారం అటు టీడీపీలోను ఇటు జనసేన నేతల్లో కూడా పెద్ద ఎత్తున చిచ్చు రేపుతుందని చెప్పుకోవచ్చు. టీడీపీకి కేటాయించిన సీట్లలో జనసేన నేతలైతే కూడా నిరసన తెలుపుతున్నారు. అలాగే జనసేన కేటాయించిన సీట్లలో టీడీపీ నేతలైతే కూడా రాజీనామాలకు సిద్ధమవుతున్న పరిస్థితులు అయితే కూడా నెలకొన్నాయి. బుట్టాయిగూడెంలో పోలవరం నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ నేతలు అత్యవసరంగా సమావేశం అవడం జరిగింది. మూకుమ్మడిగా రాజీనామాలకు నేతలంతా కూడా సిద్ధపడటం జరిగింది. పోలవరం టికెట్ ఎట్టి పరిస్థితుల్లో టీడీపీకే కేటాయించాలి, టీడీపీ నేత ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బొరగం శ్రీనివాస్కే కేటాయించాలని చెప్పి కూడా వాళ్ళంతా కూడా నిరసన తెలుపుతున్న సందర్భం అయితే కూడా ఉంది. మరోవైపు అటు జనసేనకు కేటాయించిన టికెట్లకు సంబంధించి టీడీపీ నేతలు విమర్శలు నిరసన తెలుపుతుంటే, అలాగే టీడీపీకి కేటాయించిన సీట్ల వద్ద జనసేన నేతలు అయితే కూడా నిరసన తెలుపుతున్నారు. కొవ్వూరు నియోజకవర్గంలో కూడా మాదిగలకు సీట్లు ఇవ్వాలంటూ కూడా జనసేన నేతలు అయితే కూడా నిరసన జరుపుతున్న సందర్భం. మరోవైపు ఉంగుటూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా టీడీపీ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గన్ని వీరాంజనేయులు కూడా నిన్న అత్యవసరంగా టీడీపీ కార్యకర్తలతో సమావేశం నిర్వహించడం జరిగింది. మూకుమ్మడిగా మొత్తం ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా టీడీపీ నేతలంతా రాజీనామాలకు సిద్ధమవ్వాలని చెప్పి కూడా ఆయన పిలుపునిచ్చిన పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. ఈ విధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అటు టీడీపీ ఇటు జనసేన నేతల మధ్య సమన్వయం ఏ విధంగా ఉంటుందో తెలియదు. కానీ ఇప్పుడు పొత్తులు అయితే కూడా చిచ్చు రేపుతుంది. నేతలైతే కూడా ఎవరికి వారు రాజీనామాలకు సిద్ధపడుతున్న నేపథ్యంలో పార్టీ వారి మధ్య సయోధ్య ఏ విధంగా కుదర్చాలి, సమన్వయం ఏ విధంగా నిర్వహించాలనేది కూడా అటు పార్టీ పెద్దలైతే కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుపుతున్నారు. ఎవరు కూడా తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి కూడా అటు జనసేన టీడీపీ అధిష్టాన నేతలైతే కూడా ఇరువురి నేతలకైతే కూడా చూస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. కానీ పోలవరంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేనకు సీటు కేటాయిస్తే ఆ అభ్యర్థి ఎవరైనా సరే ఓడిపోవడం ఖాయం, టీడీపీకి కేటాయించాలని చెప్పి కూడా వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే కూడా నెలకొన్నాయి. సుచిత్ర.
అంటే శ్రీనివాస్, బీజేపీతో పొత్తు ఖరారైన తర్వాత సీట్ల సర్దుబాటు కూడా ఒక కొలిక్కి వచ్చింది అనుకుంటున్న తరుణంలో ఈ అసమ్మతుల్ని అధిష్టానం ఇన్వాల్వ్ అయితే సమస్యకు పరిష్కారం దొరికే ఛాన్స్ ఉంటుందా, లేకపోతే ఇలాగే కొనసాగే ఛాన్స్ ఉంటుందా? పోలవరంతో పాటు ఇంకా ఏవైనా నియోజకవర్గాలు ఉన్నాయా ఇలా?
సుచిత్ర, ఎవరైతే అటు టీడీపీ ఇటు జనసేన సీట్లు ఆశిస్తున్నారో ఆ నేతలకు ముందుగానే పిలిచి ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు వారికి తగిన విధంగా సూచనలు ఇచ్చి టికెట్లు ప్రకటిస్తే బాగుంటుందని చెప్పి కూడా ఇరు పార్టీల నేతలు అయితే ఎక్కడైతే టికెట్లు రాలేదో వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం. కనీసం తమకు సమాచారం ఇవ్వకుండానే అటు జనసేన కానీ ఇటు టీడీపీ నేతలు కానీ టికెట్లు కేటాయిస్తూ కేడర్లో తమను చులకన చేస్తున్నారనేది కూడా కొంతమంది నేతల్లో ఆవేదన నెలకొని ఉంది. ముఖ్యంగా ఎవరికైతే అటు పొత్తుల వ్యవహారం సంబంధించి కూడా సీట్లు కేటాయించాల్సి వస్తుందో ఆ ఇరువురి నేతలను పిలిచి ముందుగానే వారికి సమాచారం ఇచ్చి తగిన విధంగా వారిని సమాయత్తం చేస్తే ఇటువంటి నిరసనలు కానీ ఆందోళనలు కానీ ఉండవు. కానీ అటువంటి పరిస్థితులు నెలకొనకుండా ఇష్టానుసారంగా సీట్లు ప్రకటిస్తున్నారనేది కూడా ఒక అపోహ అయితే ఉంది. దీనిపైన అటు అధిష్టాన నేతలైతే కూడా ఇరు పార్టీల నేతలతో అంటే సీట్లు కేటాయింపు సందర్భంగా ఇరు పార్టీల నేతలతో ఎవరైతే సీట్లు ఆశిస్తున్నారో వారితో చర్చించి ప్రకటిస్తే బాగుంటుందనేది కూడా కొంత సూచన చేస్తున్నారు. మరోవైపు బీజేపీ కూడా ఇటు సీట్ల సర్దుబాటు సంబంధించి పొత్తులు కుదిరిన నేపథ్యంలో బీజేపీ కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గతంలో పోటీ చేసినటువంటి తాడేపల్లిగూడెం టికెట్ ను కూడా ఆశించడం జరుగుతుంది. ఒకవేళ తాడేపల్లిగూడెం టికెట్ కుదరకపోతే ఉంగుటూరు నియోజకవర్గం సరే తాము కేటాయించాలనేది కూడా వాళ్ళంతా కూడా డిమాండ్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉన్నాయి. ఆ మేరకు ఇప్పటికే అధిష్టానం ముందు తమ డిమాండ్ నుంచి వస్తున్న పరిస్థితి. అయితే ఏ ఏ సీట్లు బీజేపీకి ఎన్ని సీట్లు కేటాయిస్తున్నారు, ఏ ఏ సీట్లు కేటాయిస్తున్నారు అనేది కూడా అధిష్టానం నుంచి ప్రకటన వచ్చిన తర్వాత బీజేపీ ఆ సీట్లు ఆశించిన వారి పరిస్థితి ఏంటనేది కూడా తర్వాత వారు ఏ విధంగా రియాక్ట్ అవుతుందో కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం జనసేన టీడీపీ నేతల మధ్య అయితే కూడా ఈ పొత్తులు అనేది కూడా ఇరు పార్టీల నేతల్లో చిచ్చు రేపుతుందని చెప్పుకోవచ్చు. Chitra.
Thank you Srinivas for the updates.